హలో అండి, మా అపార్ట్మెంట్ ఫ్రెండ్స్తో కలిసి kakinadaలో ఉన్న ఈట్ స్ట్రీట్కి అయితే బయలుదేరామండి. మేము కొంచెం ఎర్లీగానే బయలుదేరడం వల్ల దారిలో ఉన్న క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చాము. క్రాఫ్ట్ బజార్ సంగతి తెలిసిందే కదండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇక్కడికి వస్తే ఇంకా దొరకని ఐటమ్ అంటూ ఉండదండి. ఇందులో అడుగు పెట్టిన తర్వాత మనకు కావాల్సినవి అన్ని ఒకే చోట దొరికేస్తాయండి. ఏం కొనుక్కోవాలా అన్నది మన చాయిస్. ఇక్కడ గుండు సూది దగ్గర నుంచి పుచ్చకాయ కోసుకునే కత్తి వరకు, చెప్పుల దగ్గర నుంచి పూల కుండీల వరకు అన్ని దొరుకుతాయండి. అలాగే ఇక్కడ పెద్దవాళ్ళకి కావాల్సిన హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి చిన్నపిల్లలకి కావాల్సిన గౌన్లు, అన్ని రకాల ఆట బొమ్మలు ఉన్నాయి.
అమ్మాయిల కోసం స్క్రాప్స్, ఇయర్ టాప్స్, అన్ని రకాల డ్రెస్సులు, దువ్వెనల దగ్గర నుంచి అన్ని రకాల బ్యాంగిల్స్, మెడలో కావాల్సిన అన్ని రకాల చైన్స్, బీడ్స్, అంతేకాకుండా కిచెన్ కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఇక్కడే దొరికేస్తాయండి. కిచెన్ ఐటమ్స్ దగ్గరికి రానేకూడదు, వస్తే ఏదో ఒకటి కొనేస్తాం. ఇక్కడ సెంట్ బాటిల్స్ కూడా ఉన్నాయి. అలాగే హ్యాండ్లూమ్ ఐటమ్స్, రకరకాల బెడ్షీట్స్, రగ్గులు, కాటన్ శారీస్ అన్ని ఉన్నాయి. క్రాఫ్ట్ బజార్ లో చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుందండి.
క్రాఫ్ట్ బజార్కి వస్తే ఏది చూసినా కొనాలనిపించేలాగానే ఉంటాయండి.
హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే చాలా ఉందండి.
ఇక్కడ సిరామిక్ తో చేసిన కప్స్ అండ్ బౌల్స్, సాసర్స్, గాజు గ్లాసులు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఈ కప్ చూడండి చాలా బాగుంది. అలాగే ఇక్కడ వుడ్ తో చేసిన ఫ్లవర్ వాజెస్ అయితే చాలా బాగున్నాయి. ఫ్లవర్ వాజెస్ కాకుండా ఇక్కడ కొండపల్లి బొమ్మలు కూడా చాలా ఉన్నాయండి.
ఆ ఎగ్స్ చూడండి ఎంత రియల్ గా ఉన్నాయో. క్రాఫ్ట్ బజార్ చుట్టూరు తిరిగి
ఫైనల్ గా మేమందరం రెండు రెండు ప్లాజోలు తీసుకుని ఏం కొనాలా అని ఆలోచించి ఇంకేం కొనేది లేక
ఆ కొన్న కవర్సే పట్టుకుని ఏదో విజయం సాధించేసిన వాళ్ళలాగా బయటపడ్డామండి.
నెక్స్ట్ ప్లాన్ అయితే ఈట్ స్ట్రీట్ కి వెళ్ళడం. ఈ క్రాఫ్ట్ బజార్ నుంచి ఈట్ స్ట్రీట్ కి మరీ దగ్గర అయితే లేదు. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్ జర్నీ చేసి పిఆర్ కాలేజ్ దగ్గర ఉన్న ఈట్ స్ట్రీట్ కి వచ్చాము. మేము కొంచెం ఎర్లీగా రావటం వల్ల ఎలా ఉంది కానీ నైట్ టైం అయితే లుక్ చాలా బాగుంటుందండి. ఇక్కడ కోనసీమ రుచులైన పొట్టిక్కలు, కాకినాడ చిట్టి పెసరట్ల దగ్గర నుంచి చైనీస్ వంటకాలైన నూడిల్స్, పానీపూరి, మంచూరియా అన్ని దొరుకుతాయి. Chicken frankie, veg frankie, gobi Manchuria ఒకటేంటి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. వీకెండ్స్ లో అయితే ఈ ఏరియా అస్సలు ఖాళీ ఉండదండి. ఈవినింగ్ టైంలో చిల్ అవ్వాలనుకునే ఫ్యామిలీకి, ఫ్రెండ్స్ కి చాలా బెస్ట్ ప్లేస్ అండి ఈ
kakinada చుట్టుపక్కల ఉండే వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళు ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడికి వచ్చి వాళ్ళకి నచ్చినవి ఆర్డర్ చేసుకుని కడుపు నిండా తిని ఎంజాయ్ చేస్తారు. మేము కూడా ఏదో తినేద్దామనే ఆరాటంతో ఏం తినాలో అర్థం కాక తిరిగి చూస్తూ
ఒక చోట ఆగి చికెన్ డ్రై పీసెస్ ఆర్డర్ చేసుకున్నాము. Six pieces four hundred charge చేశారు. తర్వాత చికెన్ చీకులు ఆర్డర్ చేసుకున్నాము. అందరూ తినలేదండి, ఇద్దరే తిన్నాము. ఇవి ఆయిల్ లేకుండా నిప్పుల మీద కాలుస్తారండి. తరువాత నలుగురం చికెన్ ఫ్రాంకీస్, ఇద్దరు షవర్మాలు ఆర్డర్ చేసుకుని తిన్నాము.
అసలే kakinada సెప్టెంబర్ లో కూడా సమ్మర్ లో ఉందండి.
పొగలు కక్కే ఐటమ్స్ ఊదుకుంటూ తిన్నా కూడా మాకు ఒంట్లోంచి పొగలు వచ్చేసి చల్ల చల్లగా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్స్ తిని ఇంటి దారి పట్టామండి.
ఇంట్లో మగవాళ్ళు మాకు స్వేచ్ఛ ఇచ్చి పంపినందుకు ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకోకుండా వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన టైం కంటే ముందుగానే ఇంటికి చేరుకున్నాము.